ప్రశాంత్, కోచ్ సార్ ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ పెళ్లి మండపంలోకి అడుగు పెడుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని రామలక్ష్మి, ఛాయ ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇంకా ప్రశాంత్, కోచ్ సార్ ఇద్దరు కూడా ఒకేసారి రఘురాం కాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అది చూసిన ఛాయ, చూసావా, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళిద్దరూ మీ నాన్నను కాకా పడుతున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే టైంలో రఘురాం రామా ఇలా రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి రఘురాం దగ్గరికి వెళ్ళగానే వాళ్లకు కావలసిన మర్యాదలు చూడమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పేసి రామలక్ష్మి చెప్తుంది. ఇంకా రామలక్ష్మి కోచ్ సార్ ప్రశాంత్లకు జ్యూస్ తీసుకొని వస్తూ ఉంటే ఇక పిల్లలు ఆ జ్యూస్ గ్లాసులను తీసుకుంటారు. ఒక గ్లాసే రామలక్ష్మి దగ్గర ఉంటుంది. ఇక అది చూసిన ప్రశాంత్, ఇప్పుడు రామలక్ష్మి దగ్గర ఒక జ్యూస్ గ్లాస్ మాత్రమే ఉంది, రామలక్ష్మికి నేనంటే ఇష్టం కాబట్టి ఆ గ్లాస్ని నాకే ఇస్తుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి జ్యూస్ తీసుకొని ఇద్దరి దగ్గరకు వెళ్ళి తన చేతిలో ఉన్న గ్లాస్ని కోచ్ సార్కి ఇస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు.